People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహిళా ఉద్యోగులకు గుడ్‌న్యూస్. ఏపీలో మెటర్నిటీ లీవ్స్ భారీగా పెంపు. ఆధారాలు లేని ఆరోపణలు అలవాటైపోయింది. మీ కేసులన్నీ మూస పద్ధతిలో. ఈడీపై సుప్రీంకోర్టు ఆగ్రహం. చీనాబ్ బంద్. పాకిస్తాన్ ఖరీఫ్ సీజన్కు ఇరవై ఒక్క శాతం నీటి కొరత. యుద్ధ సన్నద్ధత ముమ్మరం. రేపు దేశమంతా మాక్ డ్రిల్. పాకిస్తాన్తో ఉద్రిక్తతల వేళ పలు రాష్ట్రాలకు కేంద్రం ఆదేశాలు. మహిళా ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. మాతృత్వ సెలవులను పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం నూట ఇరవై మెటర్నిటీ లీవ్స్ ఇస్తుండగా వాటిని నూట ఎనభై రోజులకు పెంచింది. ఈ మేరకు సోమవారం నాడు రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసింది. గతంలో ఇద్దరు పిల్లలకు మాత్రమే ప్రసూతి సెలవులు వర్తించేవి. కానీ తాజాగా విడుదల చేసిన జీవోలో ఆ కండిషన్ తీసేసింది. ఎంతమంది పిల్లలను కన్నా మాతృత్వ సెలవులను పొందవచ్చని ఆ జీవోలో పేర్కొంది. ఈ నిబంధనలు తక్షణమే అమల్లోకి వస్తాయని తెలిపింది. కాగా కొత్తగా ఉద్యోగంలో చేరిన ప్రభుత్వ ఉద్యోగినులకు కూడా ప్రసూతి సెలవులు ఇవ్వాలని ఇటీవల ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ప్రొబేషన్కు మాత్రం మాతృత్వ సెలవులకు ఎలాంటి ఇబ్బంది ఉండదని అప్పుడు గెజిట్ రిలీజ్ చేసింది. తాజాగా ఇద్దరు పిల్లలకే ప్రసూతి సెలవులు అన్న నిబంధనను కూడా తొలగించింది. సంతానోత్పత్తిని పెంచాలని ఏపీ సీఎం చంద్రబాబు చాలా రోజులుగా పిలుపునిస్తున్నారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో సంతానోత్పత్తి రేటును ఒకటి పాయింట్ ఐదు శాతం నుంచి రెండు పాయింట్ ఒక శాతానికి పెంచేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని, ప్రోత్సాహకాలు అమలు చేస్తామని ఇటీవల ఆయన ప్రకటించారు. ఈ క్రమంలోనే ఎన్ని కాన్పులైనా ఉద్యోగులకు ప్రసూతి సెలవులు మంజూరు చేస్తామని ప్రకటించారు. అలాగే ఒక్క కుటుంబంలో ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు చదువుకుంటున్న అందరికీ తల్లికి వందనం పథకం వర్తింపచేస్తామని తెలిపారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తీరును సుప్రీంకోర్టు సోమవారం తీవ్రంగా ఎండగట్టింది. ఆ సంస్థ ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తున్నదని, ఇదంతా ఒక మూస పద్ధతిలో జరుగుతున్నదని మండిపడింది.
రుజువులు లేకుండా ఆరోపణలు చేయడం ఓ నమూనాను అనుసరిస్తున్నట్లుగా మారిందని దుయ్యబట్టింది. ఛత్తీస్గఢ్లో మద్యం కుంభకోణం కేసులో నిందితుని బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది. జస్టిస్ ఏఎస్ ఓకా మాట్లాడుతూ, మేం చాలా ఈడీ కేసులను పరిశీలించాం. ఇదొక మూస పద్ధతిగా అసలుకు నకిలీని తయారు చేసినట్లుగా మారింది. సాక్ష్యాధారాలు లేకుండానే ఈడీ ఆరోపణలు చేస్తుంది అన్నారు. నిందితుడు నేరం చేసి నలభై కోట్ల రూపాయలు సంపాదించినట్లు ఈడీ ఆరోపించిందని, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో ఈడీ చెప్పలేకపోతుందని ఎద్దేవా చేశారు. ఏదైనా కంపెనీకి నిందితునికి మధ్య ఉన్న సంబంధం ఏమిటో కూడా చెప్పలేకపోతున్నదని వ్యాఖ్యానించారు. సుప్రీంకోర్టు గత వారం ఛత్తీస్గఢ్ ప్రభుత్వాన్ని తీవ్రంగా మందలించింది. దర్యాప్తు తనదైన వేగంతో జరుగుతూ ఉంటుంది. అది శాశ్వతంగా కొనసాగుతూనే ఉంటుంది. మూడు ఛార్జిషీట్లను దాఖలు చేశారు. ఆ వ్యక్తిని కస్టడీలో ఉంచుతూ మీరు వాస్తవాలను శిక్షిస్తున్నారు. ఈ ప్రక్రియను మీరు శిక్షగా మార్చేశారు. ఇదేదో ఉగ్రవాది లేదా ట్రిపుల్ మర్డర్ కేసు కాదు అని ఆగ్రహం వ్యక్తం చేసింది. పాకిస్తాన్కు నీటి కష్టాలు మొదలయ్యాయి. సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేస్తూ భారత్ కఠిన నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం చినాబ్ నదిపై నీటి ప్రవాహాన్ని అడ్డుకుంది. దీంతో ఈసారి పాకిస్తాన్ ఖరీఫ్ సీజన్కు తీవ్ర నీటి కొరత ఏర్పడే అవకాశం ఉంది. ఒక్కసారిగా నీటిని ఆపేయడంతో పాకిస్తాన్ ఖరీఫ్ సీజన్ పంట దెబ్బతినే అవకాశం ఉన్నట్లు అభిప్రాయం వ్యక్తమవుతోంది. సుమారు ఇరవై ఒక్క శాతం నీటి కొరత ఏర్పడుతుందని పాకిస్తాన్లోని ఇండస్ రివర్ సిస్టమ్ అథారిటీ పేర్కొంది. పహల్గామ్ ఉగ్రవాద దాడి తర్వాత పంతొమ్మిది వందల అరవైలో కుదిరిన సింధు జలాల ఒప్పందాన్ని భారత్ సస్పెండ్ చేసింది. చినాబ్ నదిపై ఉన్న సలాల్, బాగ్లిహార్ డ్యాంల గేట్లను ఇండియా మూసివేసింది. దీంతో నదీ ప్రవాహంలో నీటి స్థాయి దారుణంగా పడిపోయింది. దీని వలన పాకిస్తాన్పై తీవ్ర ప్రభావం పడుతుంది. ఉగ్రవాద దాడి అంశంలో పాకిస్తాన్కు గుణపాఠం నేర్పాలన్న ఉద్దేశంతో నీటిని అడ్డుకున్న విషయం తెలిసిందే. సలార్, బాగ్లిహార్ డ్యాంల మూసివేత తరహాలోనే కిషన్ గంగా డ్యాంల గేట్లను కూడా మూసివేయాలని చూస్తుంది. పాకిస్తాన్లోని సియాల్కోట్ ప్రాంతం వద్ద చీనాబ్ నది ఎంట్రీ అవుతుంది. అయితే మరలా హెడ్వర్క్స్ డ్యామ్ వద్ద నీటి స్థాయి పడిపోయింది. ఆదివారం ముప్పై ఐదు వేల క్యూసెక్కులు ఉన్న నీరు సోమవారం మూడు వేల ఒక్క వంద క్యూసెక్కులకు దిగజారింది. పాకిస్తాన్ అధికారుల ప్రకారం ఆ దేశ వ్యవసాయంలో చినాబ్ నది కీలకమైనది. ఎందుకంటే ఎక్కువ కెనాల్స్ ఆ నదిపై ఉన్నాయి. యూసీసీ, బీఆర్బీ కెనాల్స్ ఆ నదిపై ఉన్నట్లు చెబుతున్నారు. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్సులో ఉన్న వ్యవసాయ భూములకు ఈ కెనాల్స్ నీటినే వాడతారు. పాకిస్తాన్లో ముందస్తు ఖరీఫ్ సీజన్ మే నుంచి జూన్ పది వరకు ఉంటుంది.
ఇక ఖరీఫ్ చివరి సీజన్ జూన్ పదకొండు నుంచి సెప్టెంబర్ వరకు ఉంటుంది. ఇప్పటికే ముందస్తు ఖరీఫ్ సీజన్కు ఇరవై ఒక్క శాతం నీటి కొరత ఏర్పడినట్లు పాకిస్తాన్ అధికారులు అంచనా వేస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ క్రమంలో ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలు ఇప్పటికే క్షీణించాయి. రక్షణ వ్యవస్థల సన్నద్ధతను ఉభయ దేశాలు ముమ్మరం చేశాయి. ఈ క్రమంలో సోమవారం కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పలు రాష్ట్రాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. శత్రువుల నుంచి దాడులు ఎదురైన పక్షంలో పౌరులు సమర్థవంతంగా ఆత్మరక్షణ చేసుకునేందుకు పాటించాల్సిన అంశాలపై మే ఏడున సెక్యూరిటీ మాక్ డ్రిల్స్ నిర్వహించాలని ఆదేశించింది. సెక్యూరిటీ మాక్ డ్రిల్స్ నిర్వహణ సందర్భంగా తీసుకోవాల్సిన చర్యలను కూడా కేంద్రం సూచించింది. కేంద్రం సూచనల ప్రకారం ఆకాశం నుంచి దాడులు జరగడానికి ముందు వార్నింగ్ సైరన్లు మోగించాలి. శత్రుదాడి జరిగిన సమక్షంలో తమను తాము రక్షించుకునేందుకు అవసరమైన శిక్షణను పౌరులు, విద్యార్థులు, ఇతర వర్గాలకు ఇవ్వాలి. హఠాత్తుగా విద్యుత్ సరఫరాను నిలిపివేసే సౌకర్యాన్ని అందుబాటులో ఉంచుకోవాలి. కీలక ప్లాంట్లు లేదా స్థావరాలను గోప్యంగా ఉంచే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి. ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలింపుపై రిహార్సల్స్ చేయటం వంటి చర్యలను కేంద్రం సూచించింది. పంజాబ్లోని ఫిరోజ్పూర్లో గల కంటోన్మెంట్ ప్రాంతంలో ఆదివారం రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు అధికారులు విద్యుత్ దీపాలను ఆర్పివేశారు. సెక్యూరిటీ మాక్ డ్రిల్లో భాగంగా పంజాబ్ రాష్ట్ర విద్యుత్ సంస్థ అని అరగంట పాటు విద్యుత్ సరఫరా నిలిపివేయాలని ప్రభుత్వం ఆదేశించింది. యుద్ధ సమయాలలో విద్యుత్ దీపాలను ఆర్పి ఆ ప్రాంతాన్ని అంధకారంలో ఉంచే విధంగా చేపట్టే చర్యల సన్నద్ధత కోసం ఈ రిహార్సల్ చేపట్టినట్టు ఓ అధికారి వివరించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.